ప్రియమైన కథోలిక క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ దినము దైవ మందసం గురించి ధ్యానించుదాం. దైవ మందసం అంటే దైవ నివాసమని, దైవ గృహమని హిబ్రూ భాషలోని మిస్కన్ అనే పదం వివరిస్తుంది. దైవ మందసం గురించిన ప్రస్తావన మొదట నిర్గమకాండంలో కనబడుతుంది. ఎడారిలో ఒక చోటి నుండి మరొక చోటికి కదిలి వెళ్ళే ప్రజలలో ప్రజల మధ్య యావే ప్రభు నివాసానికి అనువుగా మోషే ఈ ఏర్పాటు చేశాడు. అలా చేయమని సాక్షాత్తు యావే ప్రభువే అతనికి ఆదేశాలు ఇచ్చారు. వారి నడుమ నివసించుటకు నాకొక మందిరమును నిర్మింపుము, నేను చూపు నమూనా ప్రకారం నీవు ఆ మందిరమును దాని ఉపకరణములను నిర్మింపవలెను అని నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలలో ఆజ్ఞాపించారు. ఈ ఆజ్ఞ ప్రకారమే ఒక మందస పెట్టె నిర్మితమైంది. కర్రలతో ఆ మందస పెట్టెను మోసుకుపోవడానికి అనువుగా ఈ నిర్మాణం ఉండేది. ఈ మందస నిర్మాణానికి గాను ఉపయోగించవలసిన వస్తువులు, నిర్మాణ క్రమము ఒక సుదీర్ఘమైన రీతిలో వివరించబడి ఉంది. పవిత్రమైన దేవుని ప్రత్యక్షతను ప్రజలు ఎలా గౌరవించాలో అందులో వివరించబడింది. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. గుడారంలో ఈ మందసం ఒక పద్ధతి ప్రకారం నిర్మితమైంది. ఈ మందస ప్రభావం ప్రజలపై గొప్పగా ఉండేది. మందసాన్ని మోసుకుపోతూ దేవుడే తమతో నడిచినట్లు ప్రజలు భావించేవారు. దీనితో వారు ఎక్కడ లేని బలమును, ధైర్యమును, కష్టాలను అధిగమించే శక్తిని పొందేవారు. ఒకసారి ఇజ్రాయేలీయులకు ఫిలిష్తీయులకు యుద్ధం జరిగింది. దేవుని సన్నిధికి సాదృశ్యమైన మందసం యుద్ధక్షేత్రంలో తమ వద్దే ఉంటే శత్రువుల మీద తప్పక గెలుస్తామన్న ఆలోచనతో దాన్ని తెప్పించి ఇజ్రాయేలీలు తమ మధ్య పెట్టుకున్నారు. కానీ ఫిలిష్తీయులు ఇజ్రాయేలీలను ఓడించి దైవ మందసాన్ని చేజిక్కించుకున్నారు.
ఇజ్రాయేలీయులకు అది ఘోర పరాభవంగా తోచింది. ఈ అపవాదు భరించలేక ప్రధాన యాజకుడైన ఏలీ చనిపోయాడు. దేవుని ప్రజలు దిక్కుతోచని స్థితిలో పడినారు. అయితే దివ్య మందసం వలన శత్రు శిబిరంలో కలకలం చెలరేగింది. మరణాలు సంభవించాయి. అందుకని వారు మందసాన్ని తిరిగి పంపించివేశారు. ఇలా ఇజ్రాయేలీయులు చేయలేని పనిని, వారు పొందలేని విజయం దైవ మందసం ద్వారా పొందారు. అలా పొందినట్లు ఒకటవ సమూయేలు ఆరు ఏడు అధ్యాయాలు మనకు విదితం చేయబడుతున్నవి. ఈ మందస సమీపముననే బలులు మొదలగు భక్తి క్రియలు చేసేవారు. అక్కడి నుండే వారిని కలుసుకొని వారికి దీవెనలు అందజేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు కూడా. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము పదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం మరియు హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూడగలం. ఆ మందసం ముందు మోషే, అహరోను, యెహోషువ ప్రజలు సాష్టాంగపడి ఆరాధించేవారు. సంఖ్యాకాండం రెండు అధ్యాయం ఆరో వచనం. ఈ మందసంలో మన్నా భోజనము, అహరోను కర్ర, పది ఆజ్ఞల పలకలు నిక్షిప్తం చేయబడినవి. దాని ముందు బలులు అర్పించేవారు. దావీదు నాట్యమాడాడు. రెండవ సమూయేలు ఆరో అధ్యాయం పద్నాలుగవ వచనంలో. కథోలిక సాంప్రదాయంలో దివ్య సత్ప్రసాదం మందసము ఈ అర్థంలోనే ఆచరణలోకి వచ్చింది. ప్రతి గుడిలోనూ ఈ మందసము పరమ పవిత్రమైన యేసుక్రీస్తు దేహాన్ని దివ్య సత్ప్రసాద రూపంలో నిక్షిప్తం చేసుకుంటుంది. పరమ పవిత్రమైన దివ్య సత్ప్రసాదం ఉన్న ఈ మందసం సాక్షాత్తు క్రీస్తు ప్రభు నెలకు నిదర్శనం. సంకేతంగా ఒక ప్రకాశవంతమైన దీపం ఎప్పుడూ మందసం ప్రక్కనే వెలుగుతూ ఉంటుంది. అది ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఆనాడు దైవ మందసంలోనున్న మూడు వస్తువుల అర్థం క్రీస్తులో కనిపిస్తుంది. క్రీస్తు ప్రధాన యాజకుడు, అహరోను కర్రలాగా. క్రీస్తు పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం మన్నా అందుకు సాదృశ్యంగా కనబడుతుంది. క్రీస్తు దైవ శాసనము పది ఆజ్ఞలలో ఆయన యొక్క ఉనికిని గ్రహించగలము.
ఈ మందసము నిర్గమకాండమును అనుసరించి గుడారపు పోలికలో ఉంటుంది. ఇప్పుడు రకరకాల రూపంలో మందసాలు నిర్మాణం అవుతున్నా గుడారపు ఆకారంలోనున్న మందసం మొదట ఇజ్రాయేలీలు తయారు చేసిన మందసానికి అతి దగ్గర పోలికగా ఉంటుంది అని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే సాక్షాత్తు దేవుని కుమారుడు మనుష్య రూపంలో ఈ దైవ మందసంలో కొలువు ఉంటున్నాడని యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనకు తెలియజేస్తూ ఉంది. కావున ఈ యొక్క మందసమును గురించిన ఈ భక్తి ఈ తపస్కాలంలో మనం తెలుసుకొని ధ్యానించి దేవుని దీవెనలు పొందటానికి మనం మన మనసులను సంసిద్ధం చేసుకొని ప్రార్థించుదాం.